ఎవరో చెప్తారు సగర్రాజు, ఎంత సంతోషం అనిపిస్తుంది. ఇలా 33 వంశాలండి. ఆ ఇక్ష్వాకు వంశాన్ని రోజు పారాయణ చేస్తే చాలు, మీ పాపాలన్నీ పోతాయంటారు. ఏమండి, పారాయణ చేస్తే పాపాలు ఎలా పోతాయని మీరు ప్రశ్నించద్దండి ఎవడైనా చెప్తే. వాళ్ళ చరిత్రలు వినటం వల్ల, వాళ్ళు ఏం చేశారు, ఎట్లా చేశారు, ఆ కథలు వినటం వల్ల మీకు స్ఫూర్తి కలుగుతుంది. ఆ స్ఫూర్తి నిన్ను ముందుకు నడిపిస్తుంది. కనుక పిల్లలకు చిన్నతనం నుంచి ప్రార్థన చేయటం నేర్పాలి. ఎందుకు చెప్తున్నానంటే, ఆ సుమిత ఆయన ఒక ఎక్స్పెరిమెంట్ చేశాడు. చేసి వాటర్ తీసుకొచ్చాడండి. ఒక మంత్రం, త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాత్ మృత్యోర్ముక్షీయ మామృత. ఈ మంత్రం చదువుతూ ఒక మంత్రం, ఏ మంత్రం అంటే నెట్లో లేడు, ఒక మంత్రం చదువుతూ ప్రార్థన చేస్తూ ఆ వాటర్ని అంతా సాలిడిఫై చేశాడు, ఘనీభవింపజేశాడు. తర్వాత మళ్ళీ వాటర్ తీసుకున్నాడు. ఈసారి మంత్రం ఏం చదవట్లా, ఉట్టిగా దాన్ని ఘనీభవింపజేశాడు. రెండింటి క్రిస్టల్ స్ట్రక్చర్స్ చూశాడు, ఏర్పడ్డ ఆకారాన్ని. మంత్రం చదువుతూ ఘనీభవింపజేసినటువంటి క్రిస్టల్ స్ట్రక్చర్ సిమెట్రీగా ఉంది, చక్కగా ఉంది. చదవకుండా చేసినటువంటి స్ట్రక్చర్ అస్తవ్యస్తంగా ఉంది. ఇప్పుడు మన బాడీలో వాటర్ ఉందండి. నేను ఏదో చెప్పాలని కూర్చున్నాను, ఎందుకు ఏం చెప్తారంటే నాకు కూడా తెలియదు. దాంట్లో ఏదో చదివి వచ్చాను, దాన్ని ఎలా చెప్పాలి ఎలా చెప్పాలి అంటే ఏమొస్తుందో తెలియదు. కానీ కూర్చొని ప్రార్థన చేసిన తర్వాత చెప్పడం ప్రారంభిస్తే అలా ప్రవాహంలాగా ఎట్లా వస్తుందనేది నాకు కూడా తెలియదు. ఆయన.